శ్రీ గురుభ్యో నమః. లక్ష్మీదేవి మన ఇంట్లో ఎప్పటికీ స్థిరంగా ఉండాలి అంటే మనం ఆచరించవలసిన కొన్ని నియమాలు. మొదటిది, ఏ ఇంట్లో అయితే స్త్రీలు సంతోషంగా ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. రెండవది, ఏ ఇంటిని అయితే ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకుంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. మూడవది, ఏ ఇంట్లో అయితే అతిథులకు మర్యాదలు చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా నివసిస్తుంది. నాల్గవది, ఎక్కడైతే గోవును పూజిస్తారో అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసంగా ఉంటుంది. ఐదవది, ఏ ఇంట్లో అయితే భిక్షువుకు భిక్ష దొరుకుతుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ఆరవది, ఏ ఇంట్లో అయితే స్త్రీలు గౌరవింపబడతారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా నివసిస్తుంది. ఏడవది, ఎల్లప్పుడూ సత్యాన్ని పలికే చోట లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఎనిమిదవది, ఏ ఇంట్లో అయితే ధాన్యంతో పాటు పాలు, పెరుగు, నెయ్యి ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. తొమ్మిదవది, ఏ ఇంట్లో అయితే సూర్యోదయానికి ముందే నిద్రలేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. పదవది, ఏ ఇంట్లో అయితే నిత్యం దీపారాధన జరుగుతుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది.